Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము సామెతలు 9వ అధ్యాయము 10వ వచనము. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారము. ఈ లోకంలో సొలొమోను వంటి జ్ఞానము కలిగిన రాజు లేనే లేడు. అయినా యేసు ప్రభువు ఒక మనిషిగా సొలొమోను కంటే శ్రేష్ఠుడై ఉన్నాడు. జ్ఞానము ఆత్మీయ వరము. ప్రభువైన యేసు జ్ఞాన సింహాసనమై ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు జ్ఞానాత్మయై ఉన్నాడు. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. కాబట్టి ప్రభుని ప్రేమించి ఆయనకు లోబడే వారందరూ జ్ఞానవంతులని అర్థమవుతుంది. అంటే మిగతా వారు బుద్ధిహీనులనే అర్థం. స్త్రీ పురుషులకు, పిల్లలకు అందరికీ పరలోక జ్ఞానం అవసరం. ఈ లోకంలో మనమేది సంపాదించినా అది నిరర్ధకమే. కానీ ఒకటి మాత్రం తప్పనిసరి, అదే ఆత్మల సంపాదన. జ్ఞానము గలవారు ఇతరులను రక్షించుదురు. కాబట్టి ప్రభుని కొరకు దేవుడిచ్చిన జ్ఞానాన్ని సకాలంలో సద్వినియోగపరుద్దాం. ప్రార్థన. ప్రభువైన యేసు, దేవుని పరిపూర్ణతకు, జ్ఞానమునకు మీరే ఆధారమై ఉన్నారు. నేను మంచి చెడ్డలను వివేచించునట్లు అద్భుత ఆత్మవరమైన ఈ జ్ఞానము నిమ్మని సవినయంగా కోరుచున్నాను. నీ కొరకు ఆత్మలు సంపాదించుటకు సహాయము చేయమని సాటిలేని పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.